శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీ ఇంట్లో ఏదైనా వస్తువు పోయిందా? ఇంట్లో ఎవరైనా చెప్పకుండా ఇల్లు విడిచిపోయారా? లేదా జీవితంలో శాంతి కరువైందా? భార్యాభర్తల మధ్య మనశ్శాంతి కరువైందా? అయితే ఈ మంత్రం మీకోసమే. ఇది మామూలు మంత్రం కాదండి. ఏది పోయినా తిరిగి రావాల్సిందే. అది డబ్బైనా మనశ్శాంతి అయినా ఏదైనా కానీ మనం ఎవరు చెప్పినా నమ్మలేం. కానీ ఈ మంత్రాన్ని గాని మనస్ఫూర్తిగా స్మరిస్తే సమస్య ఏదైనా పరిష్కారం తప్పకుండా లభిస్తుందని చెబుతున్నారు వేద పండితులు. ఇంతకీ అంత శక్తివంతమైన మంత్రం ఏమిటి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, తప్పకుండా మీకు యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. ఆ మంత్రమే కార్తవీర్యార్జున మంత్రం. ఆ మంత్రం ఏమిటి అని తెలుసుకునే ముందు అసలు ఈ కార్తవీర్యార్జునుడు ఎవరు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి కుడి చేతిలో ఉండే సుదర్శన చక్రం యొక్క అంశ. తన చేతిలో ఉండడం వల్లే విష్ణుమూర్తి రాక్షసులని సంహరించగలుగుతున్నాడు అనే గర్వం ఏర్పడడంతో అది గ్రహించిన స్వామి సుదర్శనుడిని మనిషిగా పుట్టమని ఆదేశిస్తాడు. హయహయ వంశానికి చెందిన కృతవీరుడికి సంతానం లేదు. అతను భార్యతో కలిసి దత్తాత్రేయుడిని ఆరాధించాడు. స్వామి ఆశీస్సులతో ఒక పుత్రరత్నం జన్మించాడు. అతడే కార్తవీర్యార్జునుడు. కానీ ఓ విపరీతమైన విషయం ఏమిటంటే అతను జన్మించినప్పుడే చేతులు లేవు. అతను చిన్నప్పటి నుంచే దత్తాత్రేయుడిని భక్తి ప్రపత్తులతో కొలిచేవాడు. తపస్సు తర్వాత స్వామి అతడిని ఆశీర్వదించి 1000 చేతులైన శక్తివంతుడిగా మార్చాడు. ఇలా 1000 చేతులతో అతను శక్తిమంతుడిగా మారి సహస్రబాహుడుగా ప్రసిద్ధి చెందాడు. ఇతని బలం, పరాక్రమం అమోఘం. అతను శివుని నుండి అతిశయమైన వరాలను పొందాడు. అతను భూమిపై అజేయుడిగా మారాడు. ఒకసారి రావణుడు సముద్ర స్నానం చేయడానికి వచ్చి ఉండగా కార్తవీర్యుని సైనికులు అతనిని పట్టుకున్నారు. అతను రావణుడిని ఓడించి తన రాజ్యంలో బంధించేశాడు. అప్పుడు రావణుడి తాత పులస్త్య మహర్షి వచ్చి కార్తవీర్యుడిని కోరాడు, నా మనవడిని విడిచిపెట్టు అని. కార్తవీర్యుడు తన శక్తిని అహంకారం కోసం ఉపయోగించడాన్ని మానుకున్నాడు. రావణుడిని విడిచిపెట్టాడు. ఒకరోజు కార్తవీర్యుడు వేట కోసం అడవికి వెళ్ళాడు. అలసిపోయి జమదగ్ని మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. జమదగ్ని మహర్షి అతనికి అద్భుతమైన విందు పెట్టాడు. ఇంత రుచికరమైన భోజనం ఎలా వచ్చింది అని అడిగితే మహర్షి కామధేనువు వల్ల ఇది సాధ్యమైంది అని చెప్పాడు. ఆ గోవును నాకు ఇవ్వండి అని కార్తవీర్యుడు కోరాడు. కానీ మహర్షి నిరాకరించాడు. కోపంతో కార్తవీర్యుడు మహర్షిని సంహరించి ఆ గోవును బలవంతంగా తీసుకెళ్లాడు. జమదగ్ని మహర్షి కొడుకు పరశురాముడు ఇది తెలుసుకొని వెంటనే ప్రతిజ్ఞ చేశాడు. నేను కార్తవీర్యునితో పాటు 21 మంది క్షత్రియ వంశాలను నాశనం చేస్తాను అని. భీకరమైన యుద్ధం జరిగింది. చివరికి పరశురాముడు తన పరుషుతో కార్తవీర్యుణ్ణి సంహరించాడు. కార్తవీర్యుని మరణం తర్వాత అతని ఆత్మ మళ్లీ శ్రీహరి చేతిలో సుదర్శన చక్రంగా మారి భక్తుల కోసం ఒక మహామంత్రాన్ని ప్రసాదించింది. ఆ మంత్రం ఏమిటంటే ఓం కార్తవీర్యార్జునో నమః రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన గతం నష్టంచ లభ్యతే. ఈ మంత్రాన్ని శుచిగా ఉండి భక్తితో విశ్వాసంతో పఠిస్తే పోయినవన్నీ తిరిగి లభిస్తాయి. అది డబ్బైనా, మనశ్శాంతి అయినా, లేదా మన జీవితంలో ఎలాంటి నష్టమైనా. ఇంకా ఆలస్యం ఎందుకు? మీ జీవితంలో శుభ మార్పుల కోసం ఈ మంత్రాన్ని వెంటనే జపించండి. పోయిందంతా తిరిగి తప్పకుండా తిరిగి వస్తుంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.